హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మరిన్ని వీడియోలు చేయటానికి మీరు మాకు అవకాశం కల్పించండి. ఈరోజు మనం ఒక ముఖ్యమైన యథార్థ సంఘటన గురించి చర్చించుకుందాం. బాల్యం ఎంతో ముఖ్యమైనది. ఆ వయసులోనే మనం ఎన్నో కలలు కంటూ ఉంటాం. మన యొక్క యవనాన్ని మరియు మన యొక్క మధ్య వయసుని మరియు మనం జీవితంలో ఏమి అవ్వాలనేది కలలు కంటూ ఉంటాం. ఈ బాల్యం అనుకోకుండా దారి తప్పి గాడి తప్పి చెరసాల పాలవుతుంది, అదే జైలు పాలవుతుంది. అనుకోని కొన్ని విప్లవాత్మకమైన మార్పులు, అలాగే మానవుని యొక్క బాల్యంలో సహజమైన మార్పులు ఈ పరిస్థితులకు దారితీస్తున్నాయని నిపుణులు చెప్తున్నారు. ఇటువంటి సంఘటనలు జరగటం మరి దీని వెనకాల మరి జన్యుపరమైన కారణాలా, లేకపోతే మధ్యలో వచ్చిన మార్పులా, లేకపోతే ఈ నేర ప్రవృత్తి బాల్యంలోనే రూపుదాల్స్తుందా తెలియదు. కానీ దీని మీద ఒక లోతైన అధ్యయనం జరిగి మానసిక శాస్త్రాన్ని స్కూల్లో నుంచే బోధిస్తే ఎంతో బాగుంటుంది. ఎందుకంటే బాల్యం అనేది అత్యంత ప్రామాణికమైన వయసు. ఈ వయసులోనే మనిషి ఎదుగుతూ తన యొక్క మానవక మానవ పరిపక్వతను తెలుసుకుంటూ అతను ముందుకు వెళ్తూ ఉంటాడనమాట. సుమారుగా పది సంవత్సరాల నుంచి ఈ బాల్యం మొదలవుతూ ఉంటుంది. ఈ బాల్యంలోనే మనిషిలో అనేక జన్యుపరమైన మార్పులు వస్తూ ఉంటాయి అన్నమాట. అతను మంచి వ్యక్తిగా అవ్వాలన్నా, చెడు వ్యక్తిగా అవ్వాలన్నా, లేకపోతే సమాజంలో తనను తాను రూపుదిద్దేందుకు అతనికి చుట్టుపక్కల ఉన్న కారణాలు కూడా కొన్ని అతన్ని శాసిస్తూ ఉంటాయన్నమాట. సో మనిషిలో ముఖ్యంగా మంచి చెడులు ఉంటాయని కొంతమంది మానసిక వైద్యులు చెప్తున్నారు. కానీ ఈ మంచి చెడులు, మంచి డామినేట్ చేస్తే మంచి మంచిగా ఉంటాడని, లేకపోతే చెడు డామినేట్ చేస్తే అతను నేర ప్రవృత్తి ఉంటుందని కొంతమంది మానసిక శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమనేది మనకు కూడా తెలియదు. కానీ కూకట్పల్లి సంగీత్ నగర్లో జరిగిన ఒక దారుణమైన ఘటనలో ఓ పదో తరగతి చదువుకునే విద్యార్థి అతను ఒక బాలికను హత్య చేయటం అత్యంత ఘోరమైన సంఘటన. ఎందుకంటే అతను మంచిగా తన యొక్క భవిష్యత్తుని నిర్మించుకునే వయసులో అతను నిందితుడిగా మారటం ఈ సమాజం కూడా ఎంతో బాధ కలిగించే విషయం.
ముఖ్యంగా ఇలా మారడానికి గల కారణాలు పేదరికం, ఆర్థిక స్తోమత లేకపోవటం మరియు తల్లిదండ్రుల పర్యవేక్షణ లోపం మరియు తల్లిదండ్రులు మితిమీరిన గారాబం పెట్టడమని మానసిక వైద్యులు చెప్తున్నారు. ఈ పరిస్థితులు రావడానికి కోరికలు బాగా పెరిగిపోవటం, ఆ కోరికలను తీర్చుకోవడానికి వారి దగ్గర ఆర్థిక స్తోమత లేకపోవటం, అది ఎలా అయినా పొందాలనే దురుద్దేశంతో హత్యలకు దిగటం జరుగుతున్నాయన్నమాట. తల్లిదండ్రుల పర్యవేక్షణ ఇందులో ఖచ్చితంగా ఉండాలి. తల్లిదండ్రులు పేదవారైనా, మధ్యతరగతి వారైనా, ధనికులైనా వారి యొక్క పిల్లలకు ఈ అంశాల మీద పూర్తి స్థాయి వివరణ మరియు అర్థమయ్యే విధంగా చెప్పాలి. జీవితంలో క్షణికావేశంలో చేసిన తప్పులే అవి మనల్ని శాశ్వతంగా వేధిస్తాయి. కాబట్టి వివేకానంద స్వామి గారు చెప్పినట్లు క్షణికమైన సుఖాల కోసం కాకుండా శాశ్వతమైన సుఖాల కోసం మనిషి పరితపిస్తూ ఉండాలని చెప్తున్నారు. సో ఈ సంఘటనలో బాలుడు చేసిన పనికి ప్రపంచం కానీ రాష్ట్ర రాష్ట్ర ప్రజలు కానీ నివ్వెరపోయారు. ఒక పదో తరగతి విద్యార్థి తనకు సమానం వయసైన లేక తనకంటే చిన్నదైన ఒక బాలికను అత్యంత హేయంగా కత్తితో పొడిచి చంపటం ఇది చాలా ఘోరమైన తప్పిదం. సో పిల్లలను మనం వారి యొక్క ప్రవృత్తిని మరి యొక్క వారి యొక్క ప్రవర్తనను మనం మొదట్లోనే గమనిస్తూ వారు ఇటువంటి నేరాలు చేయకుండా ఉండేందుకు తల్లిదండ్రులుగా బాధ్యత తీసుకుంటూ వారిని నిత్యం గమనిస్తూ వారు సెల్ ఫోన్లు వాడుతున్నారా లేదా క్రైమ్ కథా చిత్రాలు చూస్తున్నారా, అటువంటివి బాల్యంలోనే అడ్డుకట్ట వేస్తే ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉంటుంది. తెలిపోయి చనిపోయిన బాలికకు మనం ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వారి యొక్క ఆమెకు మనశ్శాంతి దొరకాలని కోరుకుంటూ ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండేందుకు మరి సమాజం కూడా మంచిగా ఆలోచించి ఇటువంటి పోకడలు లేకుండా పిల్లలను గమనిస్తూ ఉండాలని కోరుకుందాం ఫ్రెండ్స్. ధన్యవాదం.